కథ పేరు మంచి మనస్సు. హేమాపురం పొలిమేరలోని మామిడి తోటలో ఒక పక్షుల గుంపు నివసిస్తూ ఉండేది. ఒకరోజు వాటిలోని వాటిలోని ఒక పక్షి హడావిడిగా వచ్చి అన్ని పక్షులను సమావేశపరిచింది. హేమాపురం వాసులు చాలామంది పొద్దుతిరుగుడు పంట వేశారనేది అది తెచ్చిన సమాచారం. అది తెలిసి చిలుకలు చాలా సంతోషించాయి. పొద్దుతిరుగుడు విత్తనాలు తినక చాలా రోజులయ్యింది. అందుకే వాటికి నోరూరుతుంది. మొక్కలు గింజ పట్టేంత వరకు ఓపిక పట్టాయి. గింజలు రావడం ఆలస్యం, గుంపులుగా వెళ్ళి చేలపై దాడి చేయసాగాయి. వాటి తాకిడికి రైతులు భయపడి పగలంతా కాపలా ఉండసాగారు. అదే ఊరిలో చిన్న రైతు గుండయ్య, అతని భార్య కమలమ్మ ఉండేవాళ్ళు. వాళ్ళకు కూడా పొద్దుతిరుగుడు పొలం అనేది ఉండేది. రోజు పొలం దగ్గరే ఉంటూ పక్షులను తగులుకుంటూ ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. ఒకరోజు మధ్యాహ్నం భార్య తెచ్చిన భోజనాన్ని తింటున్నాడు గుండయ్య. అదే సమయమని చిలుకలన్నీ చేలో ఒక మూల వాలి విత్తనాలు తినసాగాయి. అది గమనించిన గుండయ్య లేచి రాయి తీసి విసిరాడు. ఏంటి చిలుకలు ఎంత తగిలినా అలా వస్తూనే ఉన్నాయని కోపంతో ఒక రాయి గట్టిగా విసిరాడనమాట. విసిరితే వెంటనే ఆ రాయి దూసుకు వెళ్ళి ఒక పక్షికి తగిలింది. దాని పేరు విహారి. అది దెబ్బ తగిలి కింద పడిపోయింది. రాళ్ళ దెబ్బకు భయపడి విహారిని తీసుకువెళ్లకుండానే మిగతా చిలుకలు వెళ్ళిపోయాయి. ఏంటి అక్కడ ఏదో పడిందని వెంటనే గుండయ్య అక్కడికి వెళ్ళాడు. అక్కడ రెక్క విగి విరిగిన విహారి కనిపించింది. దాన్ని జాగ్రత్తగా తీసుకొని మంచె వద్దకు వెళ్ళాడు గుండయ్య. దేనికి దీన్ని తెచ్చావు? దెబ్బ తగిలితే ఏమైంది? మన పంటలను తిన్నందుకే దేవుడే దాన్ని శిక్షించాడు. దాన్ని అక్కడే వదిలే అంది కమలమ్మ. కానీ దాన్ని వదిలేందుకు ఇష్టపడలేదు గుండయ్య. ఏమో, దెబ్బ ఎవరికి తగిలినా బాధే ఉంటుంది కదా, దాని రెక్కలు నిమురుతూ అన్నాడు గుండయ్య. మరి వడిసెలతో రాళ్ళు ఎందుకు విసిరావు? వింతగా అడిగింది కమలమ్మ. మన పంటను కాపాడుదామని విసిరానే గాని వాటిని చంపేందుకు కాదు. పొరపాటున దీనికి తగిలింది. దీని గాయం మానేంత వరకు మన వద్దే ఉంచుకుందాం అంటూ భార్యను ఒప్పించి చిలకను ఇంటికి తీసుకెళ్లాడు. దాన్ని ఇంటి బయట గూట్లో ఉంచి రెక్కకు మందు వేసి కట్టుకట్టి రోజు కాసిన గింజలు నీరు ఇవ్వసాగాడు. అలా రెండు రోజులు గడిచాక విహారి జాడను కనిపెట్టిన చిలకల గుంపు మిగతా పక్షులు దాని గూటి వద్దకు వచ్చాయి. ఇంట్లో ఎవరూ లేరు. గుండయ్య, కమలమ్మ చేనుకు వెళ్ళారు.
విహారి జరిగిందంతా మిగతా పక్షులకు చెప్పింది. వాటికి గుండయ్య మంచితనం మీద నమ్మకం కుదరలేదు. విహారి మాతో పాటు వచ్చేయి, నీవేమీ ఎగరాల్సిన పనిలేదు, నిన్ను మోసుకుపోతాం అన్నాయి. కానీ గుండయ్యకు చెప్పకుండా రావడం విహారికి ఇష్టం లేదు. నీకు బాగయ్యాక ఏదో ఒక ప పంజరములో బంధించి గుండయ్య అందరికీ గర్వంగా చూపుతాడు, వీలైతే నిన్ను అమ్మేస్తాడు కూడా. ఆ మాటలు విని వచ్చేయి అని బతిమలాడాయి మిగతా పక్షులు. కానీ గుండయ్య అలా చేయడని విహారి నమ్మకం. అందుకే పక్షులతో వెళ్ళలేదు. కొద్ది రోజులకు విహారి రెక్క దెబ్బ నయమైంది. ఒకనాడు గుండయ్య ఇంటికో వ్యక్తి వచ్చాడు. అతను గుండయ్యకు డబ్బులిచ్చి ఏదో మాట్లాడడం విహారి గమనించింది. తన స్నేహితులు హెచ్చరించినట్లు తనను అమ్మేస్తున్నాడు అనుకుంది. తప్పించుకోవడానికి ఎగిరిపోదామనుకుంటున్న సమయంలో గుండయ్య వచ్చి విహారిని ఒడిసిపట్టాడు. స్నేహితులతో వెళ్ళక వెళ్ళక పెద్ద పొరపాటు చేశానని బాధపడసాగింది విహారి. గుండయ్య అక్కడికి వచ్చిన వ్యక్తికి విహారిని చూపిస్తూ, ఇదిగో ఇది తన స్నేహితులతో కలిసి పంట పాడు చేసింది, లేకుంటే ఇంకో బ బస్తా విత్తనాలు అదనంగా అమ్మేవాడిని అన్నాడు నవ్వుతూ గుండయ్య. అప్పుడు విహారి అనుకుంది, ఓహో కొత్త వ్యక్తి విత్తనాల వ్యాపారాన్ని అప్పుడు తన గ్రహించింది. అయ్యో అనవసరంగా అపార్థం చేసుకున్నానే, చాలా తప్పు చేశాను అని బాధపడింది విహారి. తన సంతోషాన్ని ఏ విధంగా ఏ విధంగా చెప్పాలో తెలియక నాట్యం చేస్తూ అప్పటి నుంచి ఆ ఇంట్లోనే నమ్మకంగా ఉంది. గుండయ్యతో కమలమ్మతో పొలంకు వెళ్ళి రావడం, ఇంటి దగ్గర ఉండడం చేస్తూ ఉండేది విహారి.